నా నుండి నాకు ఎంత దూరం? సత్యాత్మ స్వస్వరూప జ్ఞానంతో నా నుండి నాకు దూరమనేదే లేదు. I am that I am. అజ్ఞాన వసాన నేను అను మొదటి తలంపు దేహాత్మ భావనతో నా నుండి నేను ఒక రెట్టు దూరమయ్యాను. దీనికి ప్రాయశ్చితం శ్రవణ మనన నిదిధ్యాసలు. అహంకార మమకార సంబంధ మనోతలంపులతో నా నుండి నేను రెండు రెట్లు దూరమయ్యాను. దీనికి ప్రాయశ్చితం ధ్యానం. నన్ను నేను పొగుడుకుంటూ ఎదుటివారిని దూషిస్తూ మాట్లాడే మాటలతో నా నుండి నేను మూడు రెట్లు దూరమయ్యాను. దీనికి ప్రాయశ్చితం నిష్కామ భక్తి. త్రికరణ శుద్ధి లేని నిషిద్ధ మరియు కామ్యకర్మలతో నా నుండి నేను నాలుగు రెట్లు దూరమయ్యాను. దీనికి ప్రాయశ్చితం నిష్కామ కర్మ. 4 3 2 రెట్లు దూరమవ్వటానికి కారణం ఒకటి. ఆ ఒక్కటి నాశనమైతే మిగిలేది పూర్ణం నేను. సర్వం శ్రీ సద్గురార్పణమస్తు. జై గురుదత్త.